హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందరూ మేము ఉండాలి. మీ అందరూ బాగుండాలని ఎప్పుడూ దేవుడికి కోరుకుంటున్నాను. చూడండి ఎంత బాగుంది కరివేపాకు కదా, చూసారా? తాజాగా ఉంది కదా. ఇది కొన్నానండి, మన చెట్లో కాదు, పది రూపాయలది. బాగుంది కదా. కడిగాను, కడిగి ఇదంతా తీసేసి క్లాత్ వేసి ఆరేస్తే బాక్సులు వేసుకుంటే ఎన్ని రోజులైనా ఉంటుంది. ఓకే సరే, దీన్ని దీని తర్వాత చూద్దాం దీని పని. ఈరోజు రెండు రెండు వంటలు రెండు వంటలు కూడాను చక్కగా చూడండి, చాలా బాగుంటాయి. రెండు వంటలు కూడా మంచి వంటలే. ఓకేనండి. ఒక వీడియోలో రెండు వంటలు, ఒక రెండు వంటలు రెండు వీడియోలు చేయొచ్చు, కానీ నేను ఇలాగే పెట్టేస్తాను, ఒక వీడియోలో రెండు వంటలు. ఓకేనండి. మీ అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. మన channel Malathi apple channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియో ఒక పది మందికి పంపించండి. లైకులు తగ్గించేశారు, వీడియోస్ చూడడం కూడా కిప్ చేసేసారు కొన్ని కొన్ని కొంతమంది అయితే కొంతమంది అయితే మెసేజ్ పెడుతున్నారు, లైక్ ఇవ్వకుండా మెసేజ్ పెడుతున్నారు. అది ఛానల్ వాళ్ళు లై ఛానల్ ఎవరికైతే యూట్యూబ్ ఛానల్ ఉందో మెసేజ్ పెట్టేస్తున్నారు, లైక్ ఇవ్వట్లేదు. ఈ లైక్లు ఎవరు అనేది నాకు తెలుసు. లైక్లు ఇవ్వండి, మెసేజ్ పెట్టండి. ఓకేనండి. ఈరోజు ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోతాం రండి. సోది ఏమి ఉండదు, రెండు మాటలతోనే ఇక్కడ ఉంటుంది. ఎందుకంటే నేను మాట్లాడాలా వద్దనేది మీరు మెసేజ్ పెట్టమంటే పెట్టలేదు కాబట్టి. ఇదిగోండి పోపు పెట్టుకున్నాను. ఉల్లిపాయలు, ఎల్లుల్లిపాయలు, పోపు దినుసులు అంటే అన్నీ తెలుసు కదా. జీలకర్ర, ఆవాలు, ధనియాలు, మినపప్పు, శనగపప్పు ఒక్కటే వేయలేదు, మా పాప తినకూడదని అన్నీ అన్నీ వేసుకున్నాను. కరివేపాకు, కొత్తిమీర వేయలేదు, లాస్ట్లో వెళ్దాం. చూడండి ఏగింది. ఇది రప్పగా ఏగకూడదు. ఎందుకు ఏగకూడదు అనేది నేను చెప్తానండి. ఎందుకంటే మళ్ళీ ఫ్రై కాబట్టి. ఇదిగోండి చూసారు కదా, క్యారెట్ తురుముకున్నానండి. చక్కని క్యారెట్ కడిగేసుకొని తురుముకొని పెట్టుకున్నాను. క్యారెట్ ఫ్రై ఇటువైపు అటువైపు ఇటు పెట్టేసి అటువైపు ఏంటనేది మీకు చూపిస్తాను. అదిగోండి ఈ క్యారెట్ ఫ్రైని ఇలా మనం ఇలా కలిపేసుకొని మూత పెట్టేసి అటువైపు పెట్టేద్దాం. అటువైపు పొయ్యి వైపు మనము పెట్టుకుందాం. ఇటువైపు నేనేం చేస్తున్నాను చూడండి.
మంచి గాను నూనె వేసుకున్నాను, మంచి స్మెల్ వస్తుంది. ఇది మూత పెట్టేద్దాం, అటువైపు పెట్టేసి ఇటువైపు ఏమో ఆ తప్పేలు తెచ్చేద్దాం. నేను తప్పేలు పెట్టుకున్నానండి. ఇదిగోండి పప్పు ఉడకబెట్టుకున్నాను కుక్కర్లో ఒక రెండు గ్లాసులు. ఇదిగోండి వాటర్ వేసుకుంటున్నాను. వాటర్ వేసుకున్నానండి. ఇదిగోండి కల్లుప్పు వేసుకుంటున్నాను. ఆ తర్వాత పసుపు వేసుకోవాలి. పప్పు వాటర్ వేసి పప్పు వేసాను, కల్లుప్పు వేసుకున్నాను, పసుపు వేసుకోవాలి. దీనికి తగిన కారము, ఎందుకంటే ఎండుమిరపకాయలు వేసుకుంటాం కాబట్టి కారం తక్కువ వేసుకోవాలి. ఇది అయింది కదా, ఇవి వేసుకున్న తర్వాత నేను ఏంటి వేస్తున్నానని చూపిస్తాను. బెండకాయ ముక్కలండి, టమాటా, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు. ఇదిగోండి ఆనపకాయ ముక్కలు. నేను అన్ని ముక్కలు పులుసు అండి, అంటే సాంబారు చేస్తున్నాను. చాలా బాగా చేస్తున్నాను, అలా చూడండి. వంకాయ ముక్కలండి. ఇదిగోండి ముక్కలు అన్నీ కలుపుతున్నాను. ఇంకా వీటికి చాలా ఐటమ్స్లు వేయాలండి. ఇదిగోండి సాంబార్లోన కరివేపాకు కడిగి వేసుకుంటున్నాను. బాగుంటుంది ఇలాగ వేస్తే, మంచి స్మెల్ వస్తుందండి. మన ఆంధ్ర సాంబారు, ఆంధ్ర సాంబారు వారం రోజులైనా బయటనే, ఫ్రిడ్జ్లో కాదు బయటని పెట్టిన ఇలాగే ఉంటుందండి. ఎంత ఎండాకాలంలో అయినా అలా చేస్తున్నాను చూడండి, ఏమీ పాడవదండి. ఆంధ్ర సాంబార్ అంటే ఆ టేస్టే వేరబ్బా. ఇది ఇక్కడ మనము క్యారెట్ ఫ్రై ఈ సిమ్మిలో పెట్టుకొని చక్కగాను చేస్తున్నాను.
ఇందులో సాల్ట్ వేసేద్దాం. దగ్గరగా అవ్వాలి, దగ్గరగా అయితే సాల్ట్ వేసుకుంటే బాగుంటుంది. ఇంకెందులో ఏం వేస్తామంటే ఇంకా ఉన్న ఐటమ్స్లు ముక్కలు ఉడికే ఉడికేటప్పటికి ఇదిగోండి చింతపండు, చిన్న ఎలంకాయ అంత చింతపండు తీసుకున్నాను, కడిగేసుకొని నానబెట్టుకున్నాను. ఇది ఇలాగ గుజ్జు మనము చింతపండు గుజ్జు తీసి పెట్టుకోవాలి. ఇలా కలిపి ఒక దగ్గర పెట్టుకుంటే ముక్కలు ఉడికిపోయాక అప్పుడు చింతపండు గుజ్జు వేయాలి మనము. ఎందుకంటే ఉప్పు కారం అని లాస్ట్లోనే మనం నేను చేసిన సాంబార్ పొడి వేస్తాను చూడండి ఎంత బాగుంటుంది. కొద్దిగా అది కూడా కొద్దిగా ఉంది, నెల రోజులు అయిపోయిందా, రెండు నెలలు వచ్చింది. ఏదైనా మనం బద్దకించకుండా మన ఇంట్లో కొద్దిగా చేసుకున్నాం అనుకోండి బాగుంటుంది. ఎందుకంటే ఎంత కష్టపడుతున్నాము, ఎవరు లైక్లు ఇవ్వట్లేదు, ఎవరు చూడట్లేదు, ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. తల్లి బాబోయ్ అవే వెళ్తున్నాయి బాగాను. మంచిగా వంటలు చేస్తే చూడట్లేదు, ఏం చేస్తాం, ఎప్పటికైనా చూస్తారు కదా అని ఒక ఆశతోనే ఇదైంది కదా. ఇప్పుడు మనం ఇది ఏగింది, ఇందులో సాల్ట్ వేసుకోవాలి. దేనిలోనంటే క్యారెట్ ఫ్రై లాస్ట్లో కొబ్బరి కూర వేద్దాము. అటువైపు ఇటువైపు ఇది తిప్పి అటు కొబ్బరి కూర వేద్దాము. ఇంక ఇది ఏగాలి బాగాను, రప్పగా ఏగాలి, మంచి స్మెల్ వస్తుంది. ఇది మూత పెట్టుకుందాం, కొంచెంసేపు మూత పెట్టుకుంటే నేను గుజ్జు తీసుకుని ఉంచుకున్నాను. మూత పెట్టుకున్నాక ఏమేమి వేయాలో వేస్తాను, చూపిస్తాను. ఓకేనండి. వా ఇది ఓకే ఏంటి, సరేనండి. చూడండి చక్కగా ఏగిపోయింది ఆయిల్లోన క్యారెట్ క్యారెట్ ఫ్రై కదా. ఇప్పుడు మనము ఇదిగోండి కొబ్బరి తురుము వేసుకుంటున్నాను నేను. కొద్దిగా వేసుకుంటాను కొబ్బరి తురుము, కొద్ది ఏమి సాంబార్లో వేసుకుంటే బాగుంటుంది. ఇదిగోండి ఇప్పుడు కొబ్బరి తురుము వేసుకున్నాను, కలుపుకుందాం. దాని మీద మన మసాలా కారం కొద్దిగా యాడ్ చేసుకోవాలి లైట్గా. ఈ ఫ్రై కలిపేసుకొని మూత పెట్టుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు సాంబారు అటువైపు ఇటు పెట్టుకుందాము. ఇది అయిపోయినట్టుగాని చూపిస్తాను రండి దగ్గర నుంచి. మంచి గుమ్ గుమ్ గుమ్మలు ఆడుతుందండి క్యారెట్ ఫ్రై. కొబ్బరి తురుము వేసుకున్నాం కదా, చూపిస్తాను. ఇదిగోండి చూసారా. చూడండి చింతపండు గుజ్జు వేసుకుంటున్నాను. ఇదిగోండి ఇదిగోండి వేసుకున్నాను. దాని మీద కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. కొత్తిమీర కూడా వేసుకున్నాను. ఇంకా పోపు పెట్టలేదు, కొంచెం ఉడికితే బెండకాయ ఉడకాలి, కొద్దిగా ఉడికితే పోపు పెట్టుకుందాము. ఇదిగోండి చింతపండు మొగ్గు వేసుకున్నాను కదా, ముక్కలే ఉడుకుతున్నాయి. కొత్తిమీర, కరివేపాకు. ఇది ఫ్రై అయిపోయిందండి, పొయ్యి ఆఫ్ చేస్తాను. ఇప్పుడు కొబ్బరి తురుము వేసుకుందాం. ఇందులో అందులో వేసాను కదా, క్యారెట్ ఫ్రైలో వేసానండి. ఇప్పుడు ఇందులో కూడా వేసుకుందాం, సరిపోతుంది. నా దగ్గర అయిపోయింది, ఇంకా మళ్ళీ తయారు చేసుకుని ఉంచుకోవాలి. ఈ కొబ్బరి తురుము వేయగానే కలర్ మారుతుందండి, కొంచెం కలర్ తగ్గుతుంది. ఎందుకు తగ్గుతుంది అంటే వైట్ కదా, పాలులాగా వస్తాయి. ఈ రెడ్ కలర్ అంతా కొద్దిగా వైట్ కలర్కి వచ్చేస్తుంది. ఇది కొంచెం ఇలా ఉన్నాయండి. ఇప్పుడు సాంబార్ పౌడరు వేసుకోవాలి. ఇదిగోండి మన సాంబార్ పౌడరు ముందైనా వేసుకోవచ్చు, తర్వాతనే వేసుకోవచ్చు. నేను ముందే వేస్తున్నాను, యాడ్ చేస్తున్నాను. ఇదిగోండి రెండు స్పూన్లు నిండా వేసాను. మంచి స్మెల్గా ఉంటుంది మంది. అన్నీ ఉన్నాయి అందులో, మిరియాల పౌడరు అన్నీ ఉన్నాయి. ఇవి కొంచెం ఉడికిపోయాక ముక్కలు నేను పోపు పెడతాను. చూడండి సాంబార్ ఎలా మరుగుతుంది. ఆయిల్ వేసుకున్నానండి, జీలకర్ర, ఆవాలు, ఎల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు. చూసుకోండి కరివేపాకు పేలుతుంది. ఇదిగోండి పోపు, ఎందుకంటే పేలుతుంది అనమాట కరివేపాకు, చూసుకోండి. ఇంగ వేసుకుంటున్నాను కొద్దిగా, కడుపు పొంగ పొంగదనమాట ఇంగ వేసుకుంటే. చూడండి ఎలాగ మరుగుతుంది. ఇదిగోండి ఇలాంటప్పుడు పోపు, ఇలాంటప్పుడు మనం ఇలాగా పోపు పెట్టుకున్నాను. ఇదిగోండి చూడండి, కొత్తిమీర కూడా వేసాను. చాలా బాగుంది కదా క్యారెట్ ఫ్రై, చాలా బాగా వచ్చిందండి. ఇలాగా ఎంత బాగుంది. దీనికి దీనికి కాంపిటీషన్ బాగుంది. అందుకే నేను ఇందులో సాంబార్లో క్యారెట్ వేయలేదండి. ఇదిగోండి పోపు పెట్టేసాను కదా చూడండి. చిక్కగా కాక పలసగా కాక ఇలా చేసుకోవాలి సాంబారు. ఎమ్మి ఎమ్మి సాంబారు. అమ్మాయిలు మీ అందరు ఎమ్మి ఎమ్మి కావాలి కదా మీకు, ఎమ్మి ఎమ్మి సాంబారు. ఇదిగోండి అన్ని ముక్కలు కూడా వేసాను. చూశారు కదా మన ఆంధ్ర సాంబారు, అన్ని ముక్కలతో ఆంధ్ర సాంబారు. ఒక ములక్కాడ దొరకలేదు, మీరు ములక్కాడ ఉంటే ములక్కాడ వేసుకోండి. ఈ క్యారెట్ ఫ్రై కూడా చాలా బాగా వచ్చింది. కొబ్బరి తురుము వేసుకొని సాంబార్లు కూడా వేసాను. మన వీడియో చెప్పానో చెప్పలేదో, ఫస్ట్ చెప్పానో లేదో తెలీదు. సరే, Malathi apple YouTube channel కొద్ది లైకులు మర్చిపోతున్నారు, లైకులు ఇవ్వండి, మంచిగా చూడండి. మన మరి మరొక మంచి వీడియోతో, ఈ ఎండకి ఏం మాట్లాడుతున్నా తెలియదండి, మీరు కొంచెం అపార్థం చేసుకోకండి. చాలా ఒక్క ఒక్క పెట్టేస్తుంది. ఇప్పుడు తెల్లవారి నుంచి కష్టపడితే ఇప్పుడు టైం చెప్పానంటే టైం చెప్పకూడదట, అంత టైం అయిపోయింది. కాబట్టి మనకు మంచి వీడియోతో వస్తాను. అందరికి బాయ్ అండి. చిన్నవాళ్ళైతే ధన్యవాదములు, పెద్దవాళ్ళైతే నా నమస్కారములు. అందరూ ఉన్నారు, మీ అందరికి బాయ్. మంచి వీడియోతో వస్తాను. మరి కొంచెం లైకులు తగ్గించారు, లైకులు తగ్గించారు, వీడియో చూడడం కూడా తగ్గించారు. అమ్మాయిలు మీరే కొద్దిగా చూడండి. అందరికీ బాయ్. మనకు మంచి వీడియోతో వస్తాను. మన సాంబారు, ఆంధ్ర సాంబారును మరి మన క్యారెట్ ఫ్రై కాంపిటీషన్ సూపర్గా ఉంటుంది. ఎమ్మి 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 అంటే మీరు ఎంత పొంగిపోతారో నాకు తెలుసు.